మన బ్రెయిన్ మనల్ని సేఫ్గా ఉంచడానికి ఏం చేస్తుందో తెలుసా? మన ఫ్యూచర్ని డిస్ట్రాయ్ చేసే పని చేస్తుంది. మనిషిని జయించటానికి శత్రువులు అవసరం లేదు, ఒక్క Comfort Zone చాలు. Comfort Zone అంటే ఏమిటి? బాధ ఏంటంటే మన భవిష్యత్తు మనల్ని పిలుస్తోంది కన్నీళ్లు పెట్టుకుంటూ, నువ్వు ఇంకా పెద్దవాడివే, ఇంకా పైకి రావాలి అని అరుస్తోంది. మనం మాత్రం ఒక చిన్న గది, ఒక చిన్న స్క్రీన్, అదే చిన్న రొటీన్, ఇవే మన జీవితం అని నమ్ముకుని బ్రతికేస్తున్నాం. అదే మనకు ప్రపంచమైంది, అదే మనకు జైలు అయిపోయింది. Comfort Zone అంటే ఏమిటి? Comfort Zone అంటే కష్టం రాని ప్రదేశం. నీ కలలు, నీ డ్రీమ్స్, నీ అచీవ్మెంట్స్, నీ ఎదుగుదల చంపేస్తున్న ప్రదేశం ఇది. Comfort Zone అంటే ఈజీగా అనిపించే ప్రదేశం. నీ నిజమైన శక్తిని బయటకు రానివ్వకుండా పంజరంలో బంధించే ప్రదేశం ఇది. Comfort Zone అంటే సేఫ్ ఏరియా. నీ భవిష్యత్తు బంధించబడిన కారాగారం లాంటిది. బాగా చలిలో ఉన్న వ్యక్తికి ఒక దుప్పటిస్తే ఎంత హాయిగా ఉంటుందో ఇక్కడ కూడా అంతే హాయిగా ఉంటుంది. కానీ అదే మనను స్లోలీ నిద్రపుచ్చి మన పొటెన్షియల్స్ని నిశ్శబ్దంగా చంపేస్తుంది. కంఫర్ట్ జోన్లో ఉండటం అనేది అన్నీ బాగానే ఉన్నట్టు కనిపించే రహస్యం. కానీ ఒకరోజు మన మనస్సు ఒక్క ప్రశ్న అడుగుతుంది, ఇదేనా నీ జీవితం, ఇదేనా నీ లెవెల్ అని. అది వినగానే నీ గుండెల్లో దడ పుడుతుంది. ఎందుకు చాలామంది కంఫర్ట్ జోన్లోనే చిక్కుకుపోతారు? ఎందుకు చిక్కుకుపోతారు? ఎందుకంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, విఫలమవుతానేమో అనే భయం, తప్పు చేస్తామేమో, పడిపోతామేమో, ప్రపంచం నవ్వుతుందేమో, ఈ భయం మన అడుగుల మీద తాళాలు వేస్తుంది. కానీ విజయం పడి మళ్ళీ లేచిన వారికే వరిస్తుంది. లేజినెస్ కాదు, లో ఎనర్జీ. కొందరు సోమరులుగా ఉంటారు, వాళ్లకు గోల్ క్లారిటీ లేదు కాబట్టే లేజీగా ఉంటారు. ఒక్కసారి గోల్ క్లారిటీ ఉంటే వాళ్ళని ఇంకా ఎవ్వరు ఆపలేరు. వాళ్ళనే కాదు, ఎవరిని అయినా గోల్ క్లారిటీ ఉంటే వాళ్ళని ఆపలేము ఇంకా, అంతే. టూ మచ్ కంఫర్ట్, చాలా సేఫ్ జీవితం, మొబైల్, రీల్స్, సేమ్ రొటీన్, ఇవే చిన్న చిన్న సుఖాలు మన అంబిషన్ని దొంగలా దోచుకుపోతాయి. సొసైటీ ప్రెషర్, నువ్వు తప్పు చెయ్యొద్దు అని చిన్నప్పటి నుంచి వినిపించారు. అందుకే ప్రయత్నం చేయడానికి మనకు భయంగా మారింది. కానీ తప్పు చేయకుండా ఎలా ఎదగాలో ఎవ్వరూ చెప్పలేదు. అలా చెప్పుంటే బాగుండేది. No immediate pain, ఒక సంవత్సరం కాలేజ్ వెళ్తున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు, చదవట్లేదు, ఎంజాయ్ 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 చేస్తూనే ఉన్నావు. కానీ అది ఇప్పుడు సుఖంగానే ఉంటుంది. కాలేజ్ వెళ్తున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు, చదవట్లేదు, ఎంజాయ్ చేస్తున్నావు, ఇప్పుడు సుఖంగానే ఉంటుంది. రిజల్ట్ వచ్చినప్పుడు నష్టపోయేది నువ్వే. ఆ నష్టం ఇప్పుడు కనిపించదు, అది రిజల్ట్ వచ్చినప్పుడు నష్టం కనిపిస్తుంది. కంఫర్ట్ అంటే ఇప్పుడు సంతోషం, అంటే తక్షణ సంతోషం. గ్రోత్ ఆలస్యంగా ఉంటుంది, కానీ అమృతం లాంటిది అది. Science you are stuck. ఎందుకు నువ్వు ఆగిపోతున్నావు? అదే రొటీన్ లైఫ్, కొత్త పని అంటే భయం, ప్లాన్స్ చాలా ఎక్కువ, యాక్షన్ జీరో, భవిష్యత్తు గురించి భయం, నీలో చేయాలనే ఫైర్ లేదు. నీ హృదయం చేంజ్ కోరుకుంటుంది, కానీ నీ అలవాట్లు నిన్నే జైల్లో బంధించేశాయి. Comfort Zone నుండి ఎలా బయటపడాలో కొన్ని సీక్రెట్ ఫార్ములాస్. టీనీ స్టార్ట్ అంటే ten minutes rule, small start big change. ఒక పది నిమిషాలు మీకు ఇష్టమైన పనిని, ఒక కొత్త పనిని స్టార్ట్ చేయండి, అలా కంటిన్యూ చేయండి, బిగ్ చేంజ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఫెయిల్యూర్ని నార్మల్ చేయి. ఎఫ్ ఫెయిల్యూర్ని నార్మల్ చేయి. ఫెయిల్ అంటే ఎఫ్ఏఐఎల్, ఎఫ్ అంటే ఫస్ట్, ఏ అంటే అటెంప్ట్, I అంటే ఇన్, ఎల్ అంటే learning. First attempt in learning. Fail అంటే ఫస్ట్ అటెంప్ట్లో నేర్చుకో అని అర్థం. ఎన్విరాన్మెంట్ మార్చు. సరౌండింగ్స్ మారితే నువ్వు మారుతావు. చెడ్డ ఫ్రెండ్స్ని, చెడ్డ అలవాట్లు ఇవి మారితే నువ్వు ఖచ్చితంగా మారుతావు. వీక్లీ గోల్స్, కన్సిస్టెన్సీ. ఒక వారం రోజులు కన్సిస్టెన్సీగా ఒక వర్క్ని చెయ్యు, ఒక మ్యాజిక్ క్రియేట్ అవుతుంది. డిస్కంఫర్ట్ని ఫేస్ చెయ్యి, దూకు, వెనక్కి చూడకు, ముందు దూకు, అక్కడే నీ గ్రోత్ ఉంటుంది. ఫైండ్ your why. నీ లోపల ఫైర్ పెట్టేది ఇదే. ఎందుకు నేను ఇక్కడే ఉన్నా అని ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో, అప్పుడు నీ లోపల ఫైర్ అదే పుడుతుంది. Reward yourself. Hard work equal to reward. మెదడు ఇలా నేర్చుకుంటుంది. కాబట్టి ఇక్కడ బాగా గమనించు, ఎప్పుడైనా నువ్వు ఖచ్చితంగా ఒక్క సక్సెస్ అయినా ఫేస్ చేసి ఉంటావు. ఆ సక్సెస్ని ఒక్కసారి నీ మెదడుకు గుర్తు చెయ్యు. నీ మెదడు హార్డ్ వర్క్ చేయడానికి రెడీ అవుతుంది. అప్పుడు మెదడుకు పని చెప్పు, మెదడు అదే నేర్చుకుంటుంది. ఎలా వెళ్ళాలో నీకు కన్ఫ్యూజన్గా ఉన్న దారిని అదే నీకు చూపిస్తుంది. Track your progress. రోజు వన్ పర్సెంట్ బెటర్. ఈ రోజు కంటే నెక్స్ట్ రోజు వన్ పర్సెంట్ బెటర్గా చేయి చాలు. పర్ఫెక్ట్ టైం అనేది వేళ్లతో పట్టలేని స్మోక్ లాంటిది.
పర్ఫెక్ట్ టైంలో చెయ్యి. ఈ టైంలో చేస్తా, ఆ టైంలో చేస్తా అని పోస్ట్ పోన్ చేయకు. చెయ్యాలా ఇప్పుడే చెయ్యి, అంతే. Break one pattern every week. Patterns change, life change. నీకు కష్టం అనిపించే ప్యాటర్న్ని, అంటే నీకు కష్టం అనిపించే పనిని కొంచెమైనా చెయ్యు, వీక్లీలో కంప్లీట్ చెయ్యు. ఆ భయపడే పనిని చేస్తే బ్రెయిన్కి భయం అనేది పోతుంది, చెయ్యాలనే కసి పుడుతుంది, చెప్పాగా ఫైర్ కూడా పుడుతుంది. ఖచ్చితంగా నువ్వు చేయలేని పనిని చేసి చూపించు. నీ బ్రెయిన్కి అలవాటు చేయి, బాడీని కాదు, నీ బ్రెయిన్ని బిల్డ్ చేయి. నీ లైఫ్ స్టాటిక్ కాదు, నీ డైరెక్షన్ డైనమిక్. నువ్వు ఒక్క అడుగు వేస్తే విజయం ఒక్క అడుగు నీ దగ్గరికి వస్తుంది. కాబట్టి Comfort Zone నుండి బయటకు రావడం అది సాధారణ పని కాదు. దాన్ని సాధించాలంటే ధీరులు చేసే పని. ఆ ధీరుడు నువ్వేనా? సినిమాలో హీరో ఎన్ని కష్టాలొచ్చినా నిలబడతాడు, కానీ నిజ జీవితంలో నీకు నువ్వే. కాబట్టి లేచి నిలబడు, అనుకున్నది చెయ్యి. నీ పేరెంట్స్ కళ్ళల్లో వెలుగయ్యే రోజులు వస్తాయి. నీ ఫ్యూచర్ నీకోసం తలుపులు తెరిచి నిలబడి ఉంది. నీ కథ నువ్వే రాయి. ఈ వీడియో నీలో ఒక చిన్న ఆలోచనను పుట్టించి ఉంటే, ఒక చిన్న వెలుగు వెలిగించి ఉంటే, నీ టైంలో వన్ సెకండ్ ఇచ్చి Subscribe చెయ్యి. ఎందుకంటే నేను నీకోసం చేస్తున్న ప్రతి మాట నువ్వు మెరుగుపడాలి అనే ఒక రీజన్తోనే. నిన్ను మార్చే ఆలోచనలు నీలోనే పుడతాయి. నన్ను సపోర్ట్ చేయడం అంటే నన్ను కాదు, నీ భవిష్యత్తుని సపోర్ట్ చేసినట్టే. నీ దగ్గర ఉన్న ఒక స్నేహితుడికి, ఒక చెల్లెలికి, ఒక తమ్ముడికి ఈ మాటలు అవసరం అయ్యి ఉండొచ్చు. వాళ్ళతో ఈ వీడియో షేర్ చెయ్యు. వాళ్ళు కూడా నీలాగే లైఫ్లో ఎదగాలి, లెవలప్ అవ్వాలి కదా. ఇది నా ఛానల్ మాత్రమే కాదు, మనమందరం కలిసి ఎదగడం ప్రారంభమైన స్థలం. Thank you, thank you so much. జై హింద్.